ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ వారాహీదేవ్యై నమః. కొంతమంది తల్లులు, చెల్లెములు, సోదరులు ప్రత్యేకంగా అడుగుతున్నటువంటి ప్రశ్న, వారాహి పూజలు అయిపోయాయి కదా, ఈ అమ్మవారి ఫోటోని, అలాగే మేము చిన్న విగ్రహం కూడా తెచ్చుకున్నాము, ఈ యొక్క ఫోటోని కూడా దూరంగా ఎక్కడైనా పెట్టేయాలా, లేదా మిద్దె మీద పెట్టేయాలా, లేదా బీరువాలో పెట్టేయాలా, అసలు ఎక్కడ పెట్టాలి అనేటటువంటి ప్రశ్న అడుగుతూ ఉన్నారు. దయచేసి ఇటువంటి పనులు మాత్రం చేయకండి. మిద్దె మీద పెట్టడానికో, బీరువాలో పెట్టడానికో, లేదా దూరంగా పెట్టడానికో కాదు. మనం ఈ యొక్క నవరాత్రులలో ఆ యొక్క అమ్మవారిని ఇంటికి ఆహ్వానించి ఈ 9 రోజుల పాటు పూజ చేసింది. కొంతమందికి జ్ఞానం లేక, బుద్ధి లేక, ఇంకా మన ధర్మాన్ని నష్టపరచాలనేటటువంటి దుర్బుద్ధితో చేస్తున్నటువంటి తప్పుడు ప్రసంగాలు అవన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాను. కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోకూడదు, అమ్మవారిని పూజించకూడదు, అమ్మవారిని మంత్రం జపం చేయకూడదు, శ్లోకం చదవకూడదు. ఇంకా ఇటువంటి ప్రబుద్ధులున్న కారణంగా అక్కడక్కడ మన ధర్మానికి ఇంకా విఘాతం కలుగుతూ ఉంది. వీళ్ళందరూ మారుతారు. వీళ్ళు మారకపోతే స్వయంగా ఆ వారాహి మాతయే మారుస్తుంది. నేను చెప్పేటటువంటి ముఖ్యమైన మనవి ఏమంటే, దయచేసి మీ యొక్క గృహములో మీరు భక్తి శ్రద్ధలతో సంపూర్ణమైనటువంటి అమ్మవారి యందు విశ్వాసంతో మీరు అమ్మవారి విగ్రహాన్ని తెచ్చిపెట్టుకున్నారు, చాలా మంచిది. అమ్మవారి యొక్క ఫోటో కూడా తెచ్చిపెట్టుకున్నారు, మరీ మంచిది. మీరు ఈ 9 రోజుల పాటు ఏ విధంగా అయితే అమ్మవారిని మనస వాచ కర్మేణ ప్రార్థన చేశారో, పూజ చేశారో, జపం చేశారో, అభిషేకం చేశారో, అలాగే ఈ 9 రోజుల తర్వాత కూడా ప్రతిరోజు కూడా మీ శక్తిని బట్టి అభిషేకం కుదిరితే అమ్మవారి విగ్రహము కానీ, అమ్మవారి డోలర్ కానీ, అమ్మవారి ముద్ర కానీ ఉంటే రోజు ఇలాగే అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తూ అభిషేకం చేయండి. పసుపు కలిపిన జలంతో, కుంకుమ కలిపిన జలంతో, గంధం కలిపిన జలంతో, విభూది కలిపిన జలంతో, సుగంధ ద్రవ్యాలు కలిపిన జలంతో అభిషేకం చేసుకోండి. లేదు రోజు అగరబత్తి ధూపం వేయండి. మీకు లభ్యమయ్యేటటువంటి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఇది మీకు మీ కుటుంబానికి రక్షణ వలయాన్ని ఇస్తుంది. సంపూర్ణంగా మిమ్మల్ని, మీ గృహాన్ని రక్షిస్తుంది. అలాగే వారాహి మాత యొక్క చిత్రపటంతో పాటుగా చాలా గృహాలలో నేను చూశాను ఫోటోలలో kalabhairava swamy చిత్రపటం కూడా ఉంది. ఇది మరింత మహోన్నతమైనటువంటి క్రియ. ఎంతో జ్ఞానం ఉంటుంది వీళ్ళందరికీ కూడా. అలా జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళే క్షేత్రపాలకుడి యొక్క ఫోటోతో పాటుగా వారాహి మాత యొక్క ఫోటో కూడా పెట్టుకుంటారు.
వీరికి ఎంతో ముందు చూపు ఉంది. అందుగురించి ఈ విధంగా వారాహి మాత ఫోటోతో పాటుగా చిన్న kalabhairava swamy ఫోటో కూడా పెట్టుకున్నారు. ఎక్కడైతే kalabhairava swamy వారు ఉంటారో, ఏ ఇంటిలో అయితే, ఏ కార్యాలయంలో అయితే, ఏ ప్రాంగణంలో అయితే ఉంటారో ఆ ఇంటిలోకి ఎప్పుడూ కూడా దుష్ట శక్తులు ప్రవేశించవు. ఆ ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే kalabhairava swamy వారికి ముఖ్యంగా స్వామివారి మంత్రం జపం చేయాలి. మంత్రము వటుక భైరవ మంత్రము. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష. లేదా స్వర్ణాకర్షణ భైరవ మంత్రం. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురుకురు స్వాహ. ధనవృద్ధి కోసం చేసేటటువంటి మంత్రం. kalabhairava swamy వారి ఫోటో కానీ లేదా స్వర్ణాకర్షణ kalabhairava swamy ఫోటో కానీ ఖచ్చితంగా పెట్టుకోండి వారాహి అమ్మవారి పక్కన. మీ ఇంట్లో ధనం స్థిరంగా ఉంటుంది, శక్తి స్థిరంగా ఉంటుంది. మీ లోపల, మీ జీవితంలో, మీ కుటుంబంలో బలం పెరుగుతుంది, మీ కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. గొడవలు, మనస్పర్ధలు, బాధలు అనేవి మీ దరిదాపుల్లో కూడా రాకుండా రక్షించి కాపాడేటటువంటి మహోన్నతమైనటువంటి చిత్రపటాలు అవన్నీ కూడా. దయచేసి ఎవరో మూర్ఖులు చెప్పినటువంటి మాటలు విని ఫోటోలు మాత్రం దయచేసి ఎక్కడా పడేయొద్దు, ఎవరికి ఇవ్వద్దు. మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో, శక్తితో, విశ్వాసంతో పూజించిన ఫోటోలు. ఆ ఫోటో మీ ఇంట్లో ఉండడం వల్ల, విగ్రహం మీ ఇంట్లో ఉండడం వల్ల, ఆ యొక్క పెండెంట్ మీ ఇంట్లో ఉండడం వల్ల మీకు సర్వదా శుభాలే జరుగుతాయి. మీరు తలపెట్టిన ప్రతి కార్యం కూడా అతి శీఘ్రంగా నెరవేరుతుంది. ఆ కార్యంలో, ఆ అభిష్టంలో, ఆ కోరికలో ధర్మం ఉండాలి. అలా ధర్మం ఉన్నంత వరకు మీరు ఎప్పుడూ కూడా ప్రతి వ్యవహారంలో కూడా విజయాన్ని పొందుతూనే ఉంటారు. నా విన్నపం, ఈ ఫోటోలు ఎప్పుడూ కూడా ఎవరికి ఇవ్వకండి, ఎక్కడ పడేయొద్దు, ఎక్కడ ఉంచొద్దు. మీ దేవతా మందిరంలోనే యథావిధిగా పెట్టుకుని ప్రతిరోజు కూడా పూజ చేయండి. వరాహి అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులు కండి. మీ అందరికీ వరాహి అమ్మ ఆశీస్సులు.